ఇదే అంశంపై దేవరకద్ర ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నారు, లైవ్ లో చూద్దాం.
సిపిఎం ఎవరు ఏ పార్టీలో గెలిచిన వాళ్ళని కాంగ్రెస్ల నుంచి కొందరిని మొత్తం పా ఇరవై ఏడు మందిని మీ పార్టీలో జాయిన్ చేసుకొని తొంభై మంది ఎమ్మెల్యేలు తయారైనారు ఆ రోజు. అదేవిధంగా వైసీపీ నుంచి గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలని ఒక ఎంపీని కూడా మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు ఆ రోజు. అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఈరోజు ఈ పార్టీ ఫిరాయింపులకు ఆద్యుడు ఎవరు? కేసీఆర్ గారు. ఇది నీవు నేర్పిన విద్యనే నీరజాక్ష. ఆ రోజు నీవు చేసింది నువ్వు చేస్తే తప్పు తప్పు కాదు, ఇతరులు చేస్తే అది తప్పు అవుతుంది. ఇతరులు చేసే వరకు మీకు కోర్టులు గుర్తొస్తాయి. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగులో అంటే మీకు అరకొర మెజార్టీ ఉంది కాబట్టి రేపు పొద్దున ఏమైనా అయితే ఇబ్బంది అవుతుందని మీరు చేర్చుకొని ఏదో చేసి ఉంటారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిది మళ్ళీ ఎలక్షన్లలో కూడా మీరు దాదాపు ఎనభై ఎనిమిది సీట్లు గెలిచిర్రు ఆ రోజు. అంటే ఫుల్ మెజార్టీ ఉన్నా కూడా నువ్వు మళ్ళీ పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డాడు ఆ రోజు కేసీఆర్ గారు. కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు పంతొమ్మిది మంది గెలిస్తే పన్నెండు మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకొని దాంట్లో ఒక వ్యక్తికి మంత్రి పదవి కూడా ఇచ్చిండు, సబితా ఇంద్రారెడ్డి గారికి. ఇదే కేసీఆర్ గారు ఈరోజు అప్రోచ్ అయిన కోర్టుకు అప్రోచ్ అయిన వ్యక్తుల పార్టీ నాయకుడు మంత్రి పదవి కూడా ఇచ్చిండు వాళ్ళ పార్టీ తరఫున. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను అందులోకి తీసుకొని. అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఈరోజు రాజ్యాంగ వ్యవస్థలను, న్యాయ వ్యవస్థను పూర్తిగా తప్పుదో పండించిన వ్యక్తులు ఎవరు? వాళ్ళు చేసి వాళ్ళు తప్పిదాలకు పాల్పడి ఈరోజు మళ్ళీ కోర్టుకు అప్రోచ్ అయితే కోర్టు మెట్టికాయలు వేసింది. ఈరోజు స్పీకర్ గారికి నిర్ణయం తీసుకోమని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక టైం ఫ్రేమ్ ఫిక్స్ చేస్తూ ఇచ్చిన విషయాన్ని కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం. తప్పకుండా స్పీకర్ ఏ నిర్ణయం తీసుకున్నా దీన్ని మేము పార్టీ పరంగా తప్పకుండా స్వాగతిస్తాం. స్పీకర్ పరిధిలోని అంశం ఇది అని సుప్రీంకోర్టే చాలా స్పష్టత స్పష్టత స్పష్టంగా క్లియరెన్స్ ఇచ్చింది. కాబట్టి మేము స్పీకర్ గారి దగ్గర గతంలో ఇట్లా నేను చెప్పిన విషయాలు ఏవైతే రెండు వేల రెండు వేల పద్నాలుగులో ఎవరైతే పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డారో, ఏ పార్టీలో జాయిన్ అయినరో, రెండు వేల పద్దెనిమిదిలో పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డ వ్యక్తుల మీద కూడా మేము ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఆ రోజు మా సిఎల్పి నాయకులు శ్రీ భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మా శ్రీధర్ బాబు అన్న గారు ఆనాడు స్పీకర్ కంప్లైంట్ ఇచ్చినాం. దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాలి, ఆ పాల్పడ్డ వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఇప్పుడు స్పీకర్ గారిని కోరుతాం. అదేవిధంగా ఆ రోజు బెనిఫిట్స్ ఎవరైతే పొందినరో, మంత్రి పదవులు కానీ ఇతరత్ర బెనిఫిట్స్ ఎవరైతే పొందినరో వాళ్ళ మీద కూడా ఆ బెనిఫిట్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళు నిజంగా తప్పిదాలు చే పాల్పడితే రికవరీ చేయాలని కోరుతాం.